నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 సంవత్సరాలకు పైగా ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. Packing free. అలాగే ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ లేకపోతే డాక్యుమెంటేషన్ ఛార్జీ కానీ ఇన్సూరెన్స్ లేవు. ఆలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే చాలామంది సెలవుల మీద వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగే చాలామంది ఇప్పుడు ఎండాకాలం సెలవులు వచ్చిన నేపథ్యంలో ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న అయితే, ముఖ్యంగా కువైట్లోని ఇళ్లల్లో పనిచేసేవారు కానీ కంపెనీలలో పనిచేసే వారికి ఒక ప్రశ్న అయితే ఎదురవుతూ ఉంది. మాకు మనిషిని తెచ్చిపెట్టు వెళ్ళు అని చెప్పేసి చాలామంది యజమానులైతే వాళ్ళ యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకైతే తెలియజేస్తూ ఉన్నారు. ఇలాగానే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన తెలుగువారు కూడా ఈ యొక్క సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారనమాట. నువ్వు ఇంటికి వెళ్ళాలంటే డ్రైవర్ అయితే డ్రైవర్ని తెచ్చిపెట్టు, ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళ అయితే ఇంట్లో పనిచేసే మహిళను తెచ్చిపెట్టి వెళ్ళు, అలాగే దివానియాలో పనిచేస్తూ ఉంటే హౌస్ బాయ్ని తెచ్చిపెట్టి వెళ్ళు అని చెప్పేసి కువైట్ యజమానులు కొంతమంది అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళని తెచ్చినే నేను పంపుతానని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారనమాట. దీంతో చాలామంది భారతీయులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే 2 సంవత్సరాల అగ్రిమెంట్ ముగిసిన తర్వాత వారిని అయితే పంపించాల్సి ఉంటుంది. 90% వరకు ఇలా జరగడం లేదు, కానీ 10% వరకు ఇలా ఇదైతే జరుగుతూ ఉందన్నమాట. మనిషిని తెచ్చిపెట్టు తర్వాత పంపిస్తామని చెప్పేసి దీంతో చాలామంది అయితే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దీనిపైన కువైట్ ప్రభుత్వంతో ఇండియన్ ఎంబసీ మాట్లాడి ఇటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి చాలామంది కోరుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం చూసుకుంటే మనిషిని తెచ్చి పెట్టి వెళ్ళాలంటే కానీ బయట నుంచి ఎవరైనా వస్తానంటే కానీ 250 300 దినార్లు అయితే అడుగుతూ ఉన్నారు. ఇంట్లో ఉండే వాళ్ళకు మనం చూసుకుంటే 100 దినార్లు, 120 దినార్లు, మహా అయితే 150 దినార్లు ఇస్తారు. డబ్బులు ఎక్కువ ఇవ్వరు, మనిషి కావాలంటారు. అలాగే కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఇటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఎందుకంటే చాలామంది ఇటీవల కాలంలో ఎండాకాలం సెలవులు వచ్చిన తర్వాత నేను ఇండియాకు వెళ్తానని చెప్పి వాళ్ళ యజమానులను అడిగినప్పుడు మనిషిని తెచ్చి పెట్టి వెళ్ళు అని చెప్పేసి సమాధానం వస్తూ ఉంది. గతంలో కూడా దీని గురించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. మళ్ళీ ఈ సమస్య రిపీట్ అవుతూ ఉందని చెప్పేసి చాలామంది మెసేజ్లు చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ సమస్య మీరు కూడా ఎదుర్కొని ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.